హాయ్ బీసీ సోదరులందరికీ, సోదరీమణులకి అందరికీ కూడా నమస్తే. బీసీల తరపున ఎమ్మెల్సీగా కట్టా వేణుగోపాలకృష్ణ గారు పోటీ చేస్తున్నారు నర్సాపురం నుంచి. బీసీలందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేయాలని, ఆయనకి వేణుగోపాలకృష్ణ గారికి అండగా నిలబడాలని, బీసీల సత్తా ఏంటో చూపించాలని, మీరు స్టేజ్లు ఎక్కి ఏదో ఏదో మాట్లాడేసేసి బీసీలు ముందుకు రావాలి, బీసీలు వెనకబడిపోతున్నారు, తొక్కేస్తున్నారు, అది ఇది అని చెప్పేసి మాట్లాడతారు. అదేంటో ఇప్పుడు నిరూపించుకోండి. రేపు పొద్దున్న బీసీల తరపున ఎవ్వరూ గెలవకుండా, బీసీలు సపోర్ట్ చేయకుండా, ఎందుకంటే అధిక శాతం బీసీలో ఉన్నారన్న విషయం అందరికీ తెలుసు. రేపు పొద్దున్న మన బీసీలు ఎక్కడా గెలవకుండా అంతా మళ్ళీ ఈ రాజకీయ నాయకులే మళ్ళీ పార్టీలే గెలిచినాయి అనుకోండి, ఇంకోసారి స్టేజ్లు ఎక్కి బీసీలు వెనక్కి వెళ్ళిపోతున్నారు, బీసీలుని తొక్కేస్తున్నారు అన్న మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. మీరు నిజంగా బీసీలకు సపోర్ట్ చేయాలనుకుంటే ధైర్యంగా ముందుకొచ్చి ఎక్కడ బీసీ నిలబడినా సరే అక్కడ బీసీలకు సపోర్ట్ చేయండి. అలాగే నర్సాపురం నుంచి వేణుగోపాలకృష్ణ గారికి కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి బీసీలు అధిక శాతంగా గెలిచేలాగా కూడా ఎక్కడ చదువుకునే పిల్లలు ఎక్కడ ఎమ్మెల్సీ కింద ఉన్నారో కనుక్కుని, అదే ఎలక్షన్కి ఓటుకి కనుక్కుని, ఆ ఓటు ఎవరెవరు అప్లై చేసుకున్నారో తెలుసుకుని వాళ్ళకి బీసీలకు సపోర్ట్ చేయమని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి బీసీలు అధిక శాతంగా గెలిచేలాగా అందరూ కూడా బీసీలకి ఓట్లు వేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే కట్టా వేణుగోపాలకృష్ణ గారిని కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి ప్రతి బీసీ నాయకుడు కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, జంగారెడ్డిగూడెం జంక్షన్, ఇంకా కొన్ని ఊళ్ళు ఉన్నాయి. ఈ అన్ని ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వేణుగోపాలకృష్ణ గారికి సపోర్ట్ చేయండి. బీసీలు ముందుకెళ్ళటానికి మనకి ఇది ఒక అవకాశం. బీసీలు మారుతున్నారు, బీసీలు సాధించగలుగుతారు అనటానికి ఇది ఒక నమ్మకం అన్నమాట. ఈ నమ్మకాన్ని అందరూ కూడా నిలబెడతారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you so much. బీసీలు గెలిస్తే రేపొద్దున్న మనకి ముందుకెళ్ళటానికి ఇది ఒక దారి. అంటే బీసీలు మారుతున్నారు నిజంగానే అంటానికి ఇది ఒక ఉదాహరణ. అవునా?
కాబట్టి బీసీలకు సపోర్ట్ చేయండి. బీసీలు ముందుకెళ్ళటానికి రేపు భవిష్యత్తు తరాలకి మనం మంచి గిఫ్ట్ ఇవ్వాలి. అది మనతోనే ప్రారంభం అవ్వాలి అనేసి కోరుకుంటున్నాను. మీరు కూడా మారతారని చెప్పేసి ఆశిస్తున్నాను. అది కట్టా వేణుగోపాలకృష్ణ గారి గెలుపు ఆయన ఒక్కడిదే కాదు, ఎక్కడ బీసీలు నిలబడినా వాళ్ళ గెలుపుతోనే ప్రారంభమవుతుంది.